Hi friends, how are you all? Welcome back to our channel Laxmi Raj Vlogs. Friends, మీరు గనక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe our channel. Video కంప్లీట్గా చూసి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఏంటి ఎక్కడున్నారా అనుకుంటున్నారా? చూస్తుంటే ఇది పార్క్ అని మీకు అర్థమవుతుంది కదా. అవునండి, జనవరి 28 ఇది మా పెళ్లి రోజండి. అందుకే సరదాగా కాసేపు ఎంజాయ్ చేద్దామని పిల్లలతో కలిసి మన మంచిర్యాలలోని రామ్నగర్లో ఉన్న పార్కుకైతే వచ్చామండి. నిజంగా పెళ్లి రోజే ఎంజాయ్ చేయాలా అంటే అది నిజంగా తప్పండి. కాకపోతే ఒకరోజు జాబ్కి లీవ్ పెట్టుకొని ఒక స్పెషల్ డేని మనం సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటాం. కానీ డైలీ హ్యాపీగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఒకరి కష్ట సుఖాలు ఒకరు పంచుకుంటూ ఉంటే నిజంగా ఆ ఇంట్లో ప్రతిరోజు సెలబ్రేషన్ అనే చెప్పుకోవాలి. ఇన్ని మాటలు చెప్తున్నా మేమెందుకు స్పెషల్గా ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే దాని వెనకాలైతే ఒక రీజన్ ఉందండి. మేమైతే ఇంతకు ముందే చెప్పాం కదా, మా పిల్లలైతే మాతో ఉండరండి, మా అమ్మతో ఉంటారు, మేము వేరే దగ్గర ఉంటాం. కాబట్టి ఇలా స్పెషల్ అకేషన్ వచ్చినప్పుడు ఒకరోజు లీవ్ పెట్టుకొని అందరం కలిసి ఇలా ఎంజాయ్ చేస్తాం. నిజంగా నాకు చాలాసార్లు అనిపిస్తుంది, పండగ అంటే ఫ్యామిలీ అంతా కలిసి ఒకే చోట సంతోషంగా ఉండడం. అంతే కదండి, అందరం కలిసి ఉంటే అదే సంతోషం, అదే పండుగ.
మిల్కీ మిల్కీ మిల్కీ
ప్రజెంట్ అయితే మా పిల్లలు వేరే దగ్గర, మేం వేరే దగ్గర ఉంటున్నామండి.
వేసుకో.
నిజంగా అది ఎంత బాధగా ఉంటుంది అనేది అనుభవించే వాళ్ళకే అర్థమవుతుందండి. నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా పిల్లలతోనే కలిసి ఉండాలి అని ప్లాన్ అయితే చేస్తున్నామండి.
అన్నం తిను, వేసుకో
ఏమో ఏం జరుగుతుందో చూడాలి.
వేసుకో మిల్కీ,
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేమైతే మా స్పెషల్ అకేషన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము. ముందైతే అందరం కలిసి పార్కుకి వెళ్ళామండి. అక్కడ కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకున్నాం.
వేసుకొని తిను.
ఆ తర్వాత కొన్ని రీల్స్ కూడా చేసుకున్నాం. ఇక ఈవినింగ్ అయితే ఫ్యామిలీతో కలిసి నార్త్ ఇన్ రెస్టారెంట్కి అయితే వచ్చేసి ఇక్కడైతే డిన్నర్ చేసేసామండి. ఇక మా మిల్కీ అల్లరైతే మామూలే కదండి, మీరు ఇంతకుముందు వీడియోలో కూడా చూసుంటారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక ప్లేట్ కూడా విరగ్గొట్టేసిందండి.
అవో మంచిగా ఉందా? ఏం కూర?
ఇక వెయిటర్ అయితే చూడగానే మమ్మల్ని అయితే గుర్తుపట్టేస్తారు.
పప్పా? చికెనా?
ఇంకా మా మిల్కీని చూడగానే అమ్మ బాబోయ్ మళ్ళీ ఈ పాప వచ్చేసిందంటూ పాపం టెన్షన్ పడిపోతూ ఉంటారు, మళ్ళీ ఏం విరగొడుతుందో ఏం చేస్తుందో అని.
మరి ఏం కూర? టమాటానా? మటనా? మటనా?
ఇక మేమైతే ఫుడ్ ఆర్డర్ చేసి వెయిట్ చేస్తున్నామండి. 20 to 30 మినిట్స్లో మనకైతే వేడి వేడిగా ఫుడ్ రెడీ చేసుకొని తీసుకొస్తారు. కొంతమందికి నాన్ వెజ్, కొంతమందికి వెజ్ అయితే ఆర్డర్ చేసేసామండి. అదేంటో అండి, ఏ అకేషన్ అయినా కూడా మాకు మంగళవారమే వస్తుంది.
ఇక చెప్పు, హాయ్ చెప్పు. మరి
మంగళవారం మా ఇంట్లో చాలామంది అసలు నాన్ వెజ్ తినము. ఇక పిల్లలకైతే అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు కాబట్టి వాళ్ళ కోసం non veg items and non veg తినని వాళ్ళ కోసం వెజ్ ఐటమ్స్ అయితే మేము ఆర్డర్ చేసేసుకున్నాం.
త్రీయే ఉన్నాయా?
ఫ్రెండ్స్, మా వీడియోని ఇప్పటివరకు ఓపిక్గా చూసిన వాళ్ళకి ఒక చిన్న క్వశ్చన్ అండి.
ఏం లేదండి, మా మ్యారేజ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, మా పెళ్ళి ఏ సంవత్సరంలో అయింది అనేది ఎవరైనా గెస్ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు గెస్ చేసి కామెంట్ చేస్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి. మా మ్యారేజ్ డేకి మీరిచ్చే గిఫ్ట్ అదే అనుకుంటాము. నా సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ ఈ మాత్రం గిఫ్ట్ కూడా ఇవ్వకపోతే ఎలా చెప్పండి. సో ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మా మ్యారేజ్ ఇయర్ అనేది గెస్ చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తానికైతే మా ఆర్డర్ వచ్చేసింది. ఫుడ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. నిజంగా ఇక్కడ ఫుడ్ అయితే టేస్టీగా ఉంటుందండి. ఇక ఆ కలర్ఫుల్ లైట్స్లో అందులో ఏమేస్తారు, ఎలా చేస్తారు అనేదంతా మర్చిపోతే ఫుడ్ని మాత్రం ఎంజాయ్ చేయొచ్చండి. ఫ్రెండ్స్, ఇంకా డిన్నర్ కంప్లీట్ అయ్యాక మేము కేక్ కటింగ్ కూడా ఇక్కడే చేసేసామండి. ఆగండి ఆగండి, మా మ్యారేజ్ సెలబ్రేషన్ కూడా చూసిన తర్వాతే వెళ్ళండి. ఇక అన్నీ రెడీగా ఉన్నాయండి, రండి కేక్ కట్ చేసుకొని సెలబ్రేట్ చేసుకుందాం. ఇంకా మరెన్నో పెళ్లి రోజులు ఇలా హ్యాపీగా జరుపుకోవాలని దీవించడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
Happy anniversary to
ఇక కేక్ కటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫొటోస్ అయితే తీసుకున్నామండి. ఇది ఫ్రెండ్స్, మొత్తానికైతే మా పెళ్లి రోజును మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్లే నాకు మరిన్ని వీడియోస్ తీయాలి అనే ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. Thanks for watching. Bye bye friends.